తమ పార్టీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డిని రోడ్లపై తిప్పారంటూ బీజేపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ ప్రాంగణంలో నిరసన చేపట్టారు. పోలీసుల వైఖరిని నిరసిస్తూ నల్ల బ్యాడ్జీలు ధరించి ఆందోళనకు దిగారు. మహేశ్వర్ రెడ్డితో పాటు ఆ పార్టీ ఎమ్మెల్యేలు పాయల్ శంకర్, పాల్వాయి హరీశ్, ధన్పాల్ సూర్యనారాయణ తదితరులు నిరసన తెలిపారు. మంగళవారం ఉదయం బీజేవైఎం ఆధ్వర్యంలో చేపట్టిన అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంలో ఏలేటి మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకుని అసెంబ్లీ వద్దకు తీసుకువచ్చారు.
నేను దిగను, నేను దిగను. ఇప్పుడు నాకు తెలియాలి కదా, మీరు ఎందుకు నన్ను ప్రివెంట్ చేసినారు, ఎందుకు అరెస్ట్ చేసినారో నాకు తెలియాలా? సిఐ గారు, నాకు తెలియాలా?
నేను చెప్పాను,
లేదు లేదు, లేదు, ప్లీజ్, లేదు లేదు లేదు, సిఐ గారు, సిఐ గారు, సిఐ గారు, లేదు, నాకు మీ మీద కాదు, ఈ ప్రభుత్వం చేసే ప్రభుత్వం.
రండి ప్లీజ్ ప్లీజ్, ప్లీజ్ ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి సార్, రండి రండి సార్ ప్లీజ్. పర్సన్ ఒక్క నిమిషం.